రాజ్ కుమార్, ఇవాళైతే మన ఐలన్న చేసే కార్యక్రమం పల్లె నిద్ర అయితే దాదాపుగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఊర్లలో పోవాలంటే కొంచెం ఇబ్బంది పడుతున్నట్టు నాకు అనిపించింది. ఎందుకంటే నిన్న మొన్న యూరియా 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 అని చెప్పి, మరి అదే విధంగా ఇలా దళిత వాడల సరే ఎమ్మెల్యేలు గెలిచినాక హామీలు ఇస్తారు, బయటకైతే వెళ్ళిపోతారు. మరి అలా తను ఎమ్మెల్యేగా ఉండుకుంటూ క్యాబినెట్ ర్యాంకులో ఉండుకుంటూ మోటకోడూరు మండలం ఒట్టూరు గ్రామంలో ఇలా పల్లె నిద్ర ఎనికి మన ఐలాండ్ వచ్చింది. ఐలన్న తోటి నాకు దాదాపుగా నేను ఏ ఛానల్కి పోయినా కానీ ఒక ఇంటర్వ్యూ అయితే పెట్టుకుంటా. దాదాపు డే వన్ నుంచి చూస్తున్నా ఆయన చేసే సేవా కార్యక్రమాలు. ఎమ్మెల్యే కాకముందుకే దాదాపు అంబులెన్స్ పెట్టిండు. ఆ అంబులెన్స్ ఏంటంటే ఎట్టనైనా ఈ ఆలేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ఒక అంబులెన్స్ ఉండాలని చెప్పి సొంతగా బిర్లా ఫౌండేషన్ తోటి అంబులెన్స్ పెట్టి చిన్న స్థాయి నుంచి చైర్మన్ అట్లా అట్లా ఎదుర్కొంటూ వచ్చిన. ఎందుకంటే ఈ ముచ్చట్లని నాకు అన్నతోటి చాలాసార్లు నేను మాట్లాడినా కాబట్టి ఈడొచ్చింది. అన్న నమస్తే, బాగున్నారా?
బాగుంది.
అన్న ఎట్లా అనిపిస్తుంది అన్న ఈ పల్లె నిద్ర కార్యక్రమం మీరు ఏర్పాటు చేసుకున్నారు కదా, ఏర్పాటు చేసుకున్నాక అదే 2007 ఏదైతే తెలంగాణ ఉద్యమం రానప్పుడు కేసీఆర్ ఎవరైతే ముఖ్యమంత్రి మాజీ సీఎం ఎవరైతే ఉన్నారో ఈ ఇళ్ళల్లో వచ్చి అన్నం తిన్నాడు, కూర్చున్నాడు, పండుకున్నాడు, చేసిండు కదా. మీరు వచ్చినారు, వీళ్ళకి ఏం హామీ ఇస్తున్నారు? లేకపోతే మీరు గిట్లా గతం ఏమనుకోగన్నా ఏ ముచ్చట చెప్పినా కానీ మీరు గిట్లా ఆయన గురించి మాట్లాడుతున్నట్టు మళ్ళీ ఇంకొక ఎమ్మెల్యే వస్తే ఇట్లా మాట్లాడుకోకుండా ఉండాలంటే వీళ్ళకి ఏం చేసిపోతారు?
ముఖ్యంగా తెలంగాణలో ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు అంతా కలిసి మార్పు కోరుకొని ప్రజాపాలన తీసుకొచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన ఏదైతే ప్రజలు మార్పు కోరుకురో మార్పులకు అనుగుణంగా అభివృద్ధి జరగాలనే లక్ష్యంతో 10 ఏళ్ల సొంతింటి కల నెరవేర్చడం కోసం పేదోడికి ఆత్మ గౌరవ ప్రతీకగా ఉన్నటువంటి రేషన్ కార్డు కానీ, తల్లి సోనియా ఇచ్చినటువంటి అభ్యాసం 6 గ్యారెంట్లతో పాటు ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందు తీసుకుపోతున్నాం. ప్రజాపాలనలో ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు, ముఖ్యంగా నా ఆలేరు నియోజకవర్గంలో 3500తో పాటు గత ప్రభుత్వంలో ఏదైతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాటిచ్చి అక్కడ వాసాల మరిని బంగాళ వాసారం అని చెప్పి బతకలేని వాసాల మరి చేసి ఒక వల్లకాడు చేసిండు. ఏదైతే 2007లో మోటకొండూరు మండలం వట్టూరు గ్రామం, మా దళిత సోదరులు ఎక్కువ ఉండే గ్రామం, ఈ గ్రామంలో పల్లె నిద్ర చేసి ఈ గ్రామంలో ఉన్నటువంటి దళితులందరికీ నేను ఇండ్లు ఇస్తా, కాంగ్రెస్ ఇచ్చేటివి డబ్బా ఇండ్లు, మాకు అధికారం ఇయ్యరు, నేను డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి మాట ఇచ్చి ఇదే మా యాదమ్మ అదేవిధంగా బుచ్చమ్మ ఇంట్లో నిద్ర చేసి మంచిగా భోజనం చేసి మటన్ మూలగలతో తిని మీకు ఇంటికో బర్రిస్తా, అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇస్తా, అందరికీ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చి మాట తప్పిండు. ఏదైతే తల్లి సోనియమ్మ మిగులు బడ్జెట్ తోటి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే రాష్ట్రాన్ని కల్వకుంట్ల కుటుంబం మొత్తం దోచుకొని దాచుకొని 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇలా దోచుకున్న సంపదను పంపకాల్లో తేడా వచ్చి కవిత హరీష్ రావు మీద, సంతోష్ రావు మీద, కేటీఆర్ మీద మా నాన్నే దొంగ కాదు మీరంతా దొంగలు అని చెప్తున్న సందర్భాలు మీరు కూడా చూస్తున్నారు. ఏదేమైనా ప్రజలు మార్పు కోరుకున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు అనే దాని మీద తెలంగాణ పడ్డది.
అవును.
ఎంతోమంది విద్యార్థుల బలిదానం, తల్లి సోనియమ్మ చలించి ఈ రాష్ట్రంలో ఏ విద్యార్థి ఏ యువకుడు చనిపోవద్దు, అది ఆర్థికంగా కూడిన రాష్ట్రం, మౌలికంగా బాగున్న రాష్ట్రం అని రాష్ట్రాన్ని ఇస్తే కేసీఆర్ 10 ఏళ్ళు విధ్వంసంతో దోచుకుంటారు. అలాంటి రాష్ట్రంలో 10 ఏళ్ళుగా ఒక్కరికి ఇల్లు రాలే, ఒక్కరికి రేషన్ కార్డు రాలే, ఒక్కరికి ఉద్యోగం రాలే, మన వ్యవసాయ రంగం కుంటుపడ్డది. ఇవాళ నీళ్ల పేరు మీద, నిధుల పేరు మీద దోచుకొని దాచుకొని కూలిపోయే కాళేశ్వరాన్ని కట్టి లక్షల కోట్లు అప్పు చేసిండు. కాళేశ్వరం కూలిపోయినా మా ప్రభుత్వం, మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో అత్యధికంగా వ్యవసాయం ద్వారా పంట పండించిన రాష్ట్రంగా కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్న తెలంగాణ భారతదేశానికి రోడ్ మోడల్ అయింది.
అవును.
ఒకటే మేమేమంటున్నామంటే ఆలేరు నియోజకవర్గంలో కేసీఆర్ గారు విధ్వంసం చేసిండు. ఎక్కడ ఎవ్వరికి డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే. ఆయన స్వయాగా ఇక్కడ దళితులను మోసం చేసిండు. అప్పుడు ఏమంటే రాష్ట్రం వస్తే చాలు, నేను మా ముసలోని, నా పిల్ల ముసలిది, నా కొడుకు బిడ్డ అమెరికాలో ఉంటుంది, నాకు రాష్ట్రం వస్తే చాలని మొదటి ముఖ్యమంత్రి దళితులను చేస్తున్నాడు. అది మర్చిపోయిండు.
అవును.
దళితులకు 3 ఎకరాలు అన్నాడు. ఈ ఒట్టూరు గ్రామంలో దళితులందరికీ నేను డబుల్ బెడ్రూమ్ ఇస్తా, ఇంటికో బర్రె ఇస్తా, ఇంటికో ఉద్యోగం ఇస్తా. ఇప్పుడే మా చెల్లెలు MBBS complete చేసింది, నేను డాక్టర్ చేస్తామా అని వెన్నెల కూడా అన్నాడు. కనీసం ఆ ఇంటి వైపు కూడా చూడలే, ఈ ఊరు వైపు చూడలే.
ఈ ఊరు వైపు గిట్ట.
ఈ ఊర్లే భోజనం పెట్టి ఆయన పల్లెనిద్ర చేసి రాచమర్యాదలు చేస్తే కూడా మళ్ళీ మర్చిపోయాడు దొర. అంటే దొర ఎట్లుంటుంది అంటే ప్రజాపాలన వచ్చినాక మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన 3500 ఇందిరమ్మ ఇళ్లతో పాటు వాసాల మరికి ఒక 200, ఈ వట్టూరు గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి మాటిచ్చి తప్పింది కాబట్టి ఈ ఊర్లో దళితులకు ఇల్లు కట్టేయాలనే కార్యక్రమంతో ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటగా పల్లె నిద్ర చేసి, పల్లె నిద్ర అంటే దళిత వాడలో ఎవరెవరికి దళితులకు ఇల్లు కావాలి, ఎవరెవరికి ఏ రకంగా ఈ గ్రామంలో మౌలిక సదుపాయాలు కల్పించాలనే లక్ష్యంతో ఇవాళ పల్లె నిద్ర చేసినాం.
అవును. అదే
ముఖ్యంగా తెలంగాణలో నేను కూడా మార్నింగ్ వాక్ అంటే ఉదయం 6 గంటలకు లేచి అన్ని గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం కదా.
అవును.
ప్రభుత్వ ధరకే సిమెంటు, ప్రభుత్వ ధరకే సలాకి, ప్రభుత్వ ధరకే ఇసుక ఇవ్వాలి. ఆ ఇంటికి ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా ప్రభుత్వం సహకరించాలి, ఇందిరమ్మ ఇల్లు కట్టేయాలంటే మా మార్నింగ్ వాక్ ద్వారా తెలంగాణలో ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళల్లో తెలంగాణలో ఆల్ నెంబర్ 1 వచ్చింది నియోజకవర్గంలో.
నియోజకవర్గంలో.
అదే పల్లె నిద్ర తండాలలో నేను mla కాకముందుకు మా గూడాలు, తండాలు, లంబాడి, ఎస్టీ, ఎస్సీ వీళ్ళంతా కూడా ఆదరించి ఒక పండుగ వాతావరణం చేసారు అప్పట్లో.
అవును. అప్పట్లో.
అదే మళ్ళీ పల్లె నిద్రతోటి అన్ని గ్రామాలను బలోపేతం చేయాలి, ఆ గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కూడా డెవలప్ చేయాలనే లక్ష్యంతో ఈరోజు 9 తారీఖు నాకు సెంటిమెంట్, నేను 9 సంఖ్య నమ్ముతా.
ఓకే.
అందుకే 9 తారీఖు 9వ నెల, నా కాలనేమో 9.
కార్ల నెంబర్ అయితే 9 ఉంటాయి కదా. అదే.
అందుకే మళ్ళీ మా దళిత వాడిని ఎంచుకున్నా. గతంలో మాజీ ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి వర్టూరు గ్రామం రేపు 25 ఇండ్లు పొద్దున్నే అధికారులను కలెక్టర్కు, జేసీలు, ఆర్టీఓలను పిలిచి 25 ఇండ్లు పత్రాలు ఇచ్చి వాళ్ళ ముగ్గురు పోయించి అవసరమైతే మా బిర్లా ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి ఇంత హెల్ప్ చేసి సిమెంటో సలాకో ఇక ఉంటుంది కదా చేసి ఇల్లు త్వరితగతిన పూర్తి చేసి పేదోడి సొంత ఇంటి కల నెరవేర్చాలనే లక్ష్యంతో ముందు పోతున్నా.
అవును.
ఆలేరు చరిత్రలో గత 50 సంవత్సరాలుగా కూడా ఎవరికి ఇవ్వనటువంటి మెజార్టీ ఒక బీసీ బిడ్డగా ఒక సర్పంచ్ స్థాయిలోనికి 50,000 మెజార్టీ ఇచ్చి గెలిపించి కాబట్టి వాళ్ళ రుణం తీసుకోవడం కోసం దళితవాడలో నిద్ర చేయాలి, దళితులతో సహపంక్తి భోజనం చేయాలి, వాళ్ళ కుటుంబ స్థితిగతులు తెలుసుకోవాలి, వాళ్ళని కూడా అభివృద్ధి వైపు తీసుకుపోవాలి.
అవును. అవును.
ఏదైతే అంబేద్కర్ గారు కలలుగన్నటువంటి రాజ్యాన్ని తీసుకురావాలి. ఇవాళ నిజంగా దేవుడు అంటూ ఉండలేడు కానీ మాకైతే దేవుడు అంబేద్కర్. ఆయన ఇచ్చిన రిజర్వేషన్తో నేను సర్పంచ్ అయినా, ఆయన ఇచ్చిన రిజర్వేషన్తో ఎంపీటీసీ అయినా, ఇలా ఆయన స్ఫూర్తితో నేను ఒక mla అయినా.
అదే అదే అన్న. అవును.
అందుకే మాకు కనిపించే దేవుడు అంబేద్కర్.
అన్న.
ఆయన ఆశయాలు నెరవేర్చాలంటే దళిత వాడలు, ఎస్టీఎస్సీ తండాలు అభివృద్ధి కావాలి. 75 ఏళ్ళ స్వతంత్ర కాలంలో కూడా ఇంకా కూడా దళిత వాడలు అభివృద్ధి కావాలి, ఎస్టీఎస్సీలు బలోపేతం కావాలి, అందరికీ సొంతింటి కల నెరవేరాలి, పేదోడి ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి తెల్ల రేషన్ కార్డు ఉండాలి. ఇలా గొప్పోడు తినే బియ్యం సన్న బియ్యం పేదోళ్ళు తినాలి. ఇలా గొప్పోడు కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందుకుంటుంది కాబట్టి మా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి 5 లక్షల నుంచి 10 లక్షల ఆరోగ్యశ్రీ కూడా పెట్టింది కాబట్టి పేదలకు సంక్షేమాలు అందినప్పుడే, పేదలు అభివృద్ధి అయినప్పుడే అందరూ అభివృద్ధి అవుతారు.
ఓకేనా? మీ నియోజకవర్గంలో గంధమల్ల ప్రాజెక్ట్ ఉంది, అందులో నీళ్లు దాని గురించి అయితే ఇప్పుడు వచ్చినట్టున్నాయి. అదే విధంగా పవిత్రమైన పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట mla మీరు. దాదాపు చెప్పాలంటే నీకు ఒక గుండెకాయ లాంటిది హైదరాబాద్ ఎట్లా ఈ ప్రాంతానికి యాదగిరిగుట్ట కదా. మీరు చూసుకున్నట్టుంటానా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు కదా. ఈరోజు పల్లె నిద్ర పెట్టుకున్నారు. దాదాపుగా వేరే నియోజకవర్గాలు ఏంటంటే కొంతమందికి ఇండ్లు వస్తున్నాయి, కొంతమందికి వస్తలేవు, కొంతమంది పథకాలు అంటున్నాయి, కొంతమందికి వస్తలేవు. అంటే ఎట్లా మేనేజ్ చేస్తున్నావు ఇప్పుడు ఇక్కడ ఉండి? ఎందుకంటే అందరు నక్కున చేర్చుకుంటున్నావు. ఇప్పుడు ఐలాండ్ అంటే ఊరు కాదు, మా బిడ్డలాగా అసలు ఏమి మంచిగా టీ షర్ట్ వేసుకొని నిమ్మలంగా కూర్చొని అన్న తమ్ముడు అక్క బుచ్చమ్మ వెన్నెలమ్మ యాదమ్మ అనుకుంటా వాళ్ళతో పాటు కూర్చున్నావు, తిన్న అంటే ఊరికి చుట్టం వస్తే. కానీ మామూలు చెప్పాలంటే ఒక దళితునికి ఒక అల్లులాగా అన్నమాట ఇప్పుడు, అంతేనా? అల్లుడు వస్తే గిట్ట ఎట్లా ఎట్లా చూసుకుంటారు, నేను అట్లా అట్లా చూసుకుంటున్నారు. ఎట్లా అనిపిస్తుంది అన్న ఇంత ఫౌండేషన్ అంటే మీరు?
అన్న అల్లుని కాదు కొడుకును,
కొడుకు, అదే సరే కొడుకువే.
మా దళిత బంధువులందరికీ నేను కొడుకును. ఇంకా వెళ్ళాక పెద్దమ్మ అన్నది పెద్ద కొడుకు అన్నది, అమ్మ నీకు ఎందరు పిల్లలు అంటే నాకు ఇద్దరు కొడుకు అంటే నేనేమంటే నువ్వు పెద్ద కొడుకు బిడ్డ అన్నది.
సరే పెద్ద కొడుకు అనుకో.
నేను ఏమంటే చిన్న సామాజిక వర్గం నుంచి వచ్చిన కాబట్టి సేవ చేసే అదృష్టం వచ్చింది కాబట్టి సేవ చేసేట్లే ఒక తృప్తి ఉంటుంది. అంటే పేదోడు కడుపు నిండా తిని పేదోడు కంటి నిండా నిద్రపోయి ఒక సొంతింటి కల నెరవేరితే ఆ ఆనందం వేరుంటుంది.
అవును.
మనిషి జీవితం 100 ఏళ్ళు అంటే ఇలా 60 ఏళ్ళకే శాశ్వతం అయిపోయింది.
అవును.
20 ఏళ్ళు చదువుకోవాలి, 30 ఏళ్ళు పెళ్ళి, ఆ 20 ఏళ్ళు కదా అనుభవించేది. వానికి ఒక ఇల్లు, వానికి ఒక వ్యవహారం ఉండాలి. ముఖ్యంగా అంబేద్కర్ గారు కలను కన్నటువంటి రాజ్యం రావాలి. అది గతంలో కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైంది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుంది, గౌరవ ముఖ్యమంత్రి సాధ్యమవుతుంది. కాబట్టి నేనేమంటే పల్లె నిద్ర అనేది పేదలు ఏ రకంగా ఉన్నారు, పేదోళ్ళు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ స్థితిగతులను దగ్గరుండి వాళ్ళ వాడల్లో నిద్ర చేసి వాళ్ళతోటి నిజంగా నాకైతే కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. మా చిన్నప్పుడు మా అమ్మ తినిపించేది బువ్వ, ఇలా మా బుచ్చమ్మ మా యాదమ్మ ఇద్దరు తినిపిస్తుంటే కళ్ళకు నీళ్ళు వచ్చినాయంటే అంత ప్రేమ ఎవరికుంటే చెప్పు.
అంతే.
వాళ్ళు వందల కోటీశ్వరులు ఉంటాయి, ఇంట్లో కోట్లు ఉంటాయి, అని పిల్లం కూడా తినిపించేది.
అవును.
వాళ్ళ అవ్వ దేకది.
అవును.
మేము పేదోళ్ళం కాబట్టి పేదోళ్ళ బిడ్డగా నాకు ఆ పేదోళ్ళు ఆనందం తినిపించారు, అంతకంటే ఏం కావాలి ఇంకా.
అంతే.
అది ప్రజాపాలన. ఒకటే ఏమంటుంటే ఇక తెలంగాణ అప్పుల రాష్ట్రంగా ఉన్నా కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కడుపు కట్టుకొని ఎక్కడ దుబారా లేకుండా ప్రజాపాలన ద్వారా ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం ఇచ్చుకుంటూ పేదోళ్ళకు ఫలాలు అందాలనే ఉద్దేశంతో ముందుకు పోతుండు. అలాంటిది నేను ఒక సైనికుని లెక్క ఒక కార్యకర్తగా రేవంత్ అన్న ఇచ్చినటువంటి సంక్షేమాలన్నీ పేదలకు చెందాలి. ఎక్కడ హైదరాబాద్ నుండి పరిపాలన చేయొచ్చు, ఇలా పల్లె చేయాల్సిన అవసరం లేదు, ఒట్టురు వచ్చి పేదోళ్ళ ఇంట్లలో వండుకోవాల్సిన అవసరం లేదు.
అవును. అవును.
కానీ రేవంత్ అన్న లక్ష్యం ఏంది? పేదోళ్ళకు సంక్షేమం అందాలి, అరువులకు ఫలాలు అందాలి.
ప్రతి ఒక్కరు ఫలాలు అందాలని.
మన తెలంగాణలో మార్పు కోరుకుర్రు, ఆ మార్పుకు అనుగుణంగా మనం పనిచేయాలి. రేవంత్ అన్న ఆశయాలను మనం నిలబెట్టాలి.
ఈ యూరియా బస్తాల సంగతి ఏందన్నా, ఇది అంత నియోజకవర్గంలో ఎట్లా ఉన్నది మరి? అందరూ రైతు నిన్న మొన్న దాకా అదే ఇష్యూ ఉండే.
ఇప్పటికీ ఆలేరు నియోజకవర్గంలో ఎక్కడ కూడా యూరియా షార్టేజ్ లేదు. కొంత యూరియా షార్టేజ్ చేసింది కేంద్రం చేసింది. దానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేసి మనకు రావాల్సిన కోటాను తీసుకొస్తున్నారు. ఖచ్చితంగా ఎక్కడ కూడా రైతుకి ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా ఆలేరులో ఎక్కడ కూడా పెద్ద ఇబ్బంది కాలేదు. ఈ ప్రజాప్రభుత్వంలో రైతులకు మనం పెద్దపీట వేసినాం. యూరియా కొలత లేకుండా మాత్రం ఆలేరులో మన గౌరవ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారి, జేసీలు గారి చాకచక్యంగా యూరియా ఇబ్బంది లేకుండా చేశారు. ఈ ప్రభుత్వం ప్రజలకు రైతులకు పెద్దపీట వేసింది కాబట్టి ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది లేకుండా ప్రజాపాలన నడిపిస్తాం.
సరే, ఫస్ట్ సార్ మీరు mla అయ్యారు, క్యాబినెట్ ర్యాంకు పదవి ఇచ్చారన్న. ఉమ్మడి నల్లగొండ జిల్లాలు అంటేనే రెడ్డిలకు కంచుకోట అంటారు. ఒక కుర్మ బిడ్డ మరి అందులో అంతా కలిసిమెలిసి నిన్ను ఏ ఫలాలు ఏది కావాలన్నా అటు మంత్రి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి కానీ, వీళ్ళు కానీ ఏదన్నా చేస్తా అంటే మా నియోజకవర్గానికి మీకు అంత సపోర్ట్ చేస్తున్నారా? అంటే
సపోర్ట్ చేయండి. ఇలా ఎన్ని చెరువులు ఎట్లా నింపినా మా అపర భగీరథుడు మా ఉత్తమన్న ఇవాళ కూడా 3 గంటల దాకా జలసౌధల సమావేశం పెట్టి మీ గంధమల్లకు నిధులు ఇస్తున్నాని చెప్పి, మిగిలిన చెరువులు నింపుతా అని చెప్పి, పోయిన సంవత్సరం అంత మండు టెండల్లో అంత ఇబ్బంది అయితే కూడా 150 చెరువులు నింపిన గోదావరి నీళ్ళతోటి. ఇప్పుడు ఈ సంవత్సరం దేవుడి కరుణించి కొన్ని చెరువులు ఉన్నాయి, ఇంకా చెరువులు నింపుతున్నాం. గతంలో మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి బంగారు తెలంగాణలో 9.8 అని చెప్పి 4.8 అని చెప్పి కేసీఆర్ ఏదైతే గంధమల్లను విస్మరిస్తే మా గౌరవ ముఖ్యమంత్రి సహకారం, మా ఉత్తమన సహకారం, మా నల్గొండ టైగరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో గంధమల్ల మన నా బర్త్డే నాడు, నా జన్మదినం 6 తారీఖున 1500 కోట్లతోటి శంకుస్థాపన చేసుకున్నాం.
అవును, అవును, ఆ రోజు ఓపెన్ చేశారు శంకుస్థాపన.
అందులో గంధమల్ల ఉంది. ఈ రైతులకు 15 మండలాలు, 2 కాన్స్టిట్యూన్సీ సస్యశ్యామలం, గోదావరి నీళ్లు గంధమల్ల నింపుకొని అన్ని వస్తాయి. తప్పకుండా ఈ ప్రభుత్వంలో ప్రజలకు అన్ని విధాల అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండలో ఒక బీసీ బిడ్డ అయినా మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా రాజగోపాల్ రెడ్డి గారు ఒక సోదర భావంతో చిన్నోడు, ఈయన కాన్స్టిట్యూన్సీ 10 ఏళ్ళు వెనుకబడ్డది, దీన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో నాకు ఎక్కువ నిధులు ఇస్తారు. ముఖ్యమంత్రి సహకారంతో ఆలేరు వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాలా ముందుకు తీసుకుపోతా. దానికి మా ముఖ్యమంత్రి సహకారం, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అపర భగీరథుడు ఉత్తమ సహకారంతో ముందుకు పోతాం.
అన్న ముఖ్యంగా ఏంటంటే రోడ్లు ఒకటి, బడులు ఒకటి, దవాఖానాలు ఒకటి. ఈ ముఖ్యంగా మీరు ఈ పల్లె నిద్ర మార్నింగ్ వాక్లు ఏదైతే ఉందో జర ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి అన్న. స్కూళ్ళు, బడులు, దవాఖానాలు ఎందుకంటే మెయిన్ ఇంపార్టెంట్.
తప్పకుండా ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి కూడా లక్ష్యం ఒకటే, విద్య, వైద్యం, ఈ రెండుకు పెద్దపీట వేసిండు.
వైద్యం.
విద్య మీద వైద్యం మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఏదైతే పేదోడికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలనే లక్ష్యంతో మా ప్రభుత్వం ముందుకు పోతుంది. కార్పొరేట్ స్థాయిలో ఏదైతే ఉన్నోళ్ళు చదివే స్కూళ్ళలో యంగ్ ఇండియా రెసిడెన్స్ స్కూల్ కూడా ప్రతి నియోజకవర్గానికి 2 integrated young India integrated school 200 కోట్లతోటి అన్ని అంగులతోటి ఇవాళ ప్రతి నియోజకవర్గానికి ఇచ్చిండు.
ఇంటిగ్రేటెడ్
మా నియోజకవర్గానికి కూడా మన 200 కోట్లతోటి స్కూల్ ఇచ్చిండు.
స్కూల్ ఇచ్చారు.
అందుకే మన ముఖ్యమంత్రి ఏంటంటే విద్య వైద్యానికి పెద్దపీట వేస్తున్నాడు.
పెద్దపీట అదే.
అన్ని తెలిసిన వ్యక్తిగా మా రేవంత్ అన్న కూడా కింది స్థాయి నుంచి ఒక జెడ్పీటీసీగా, ఒక ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, ఒక ఎంపీగా అన్ని తెలిసిన వ్యక్తి, రాజకీయాలను మొత్తం ఆయుపట్టు తెలుసుకున్న వ్యక్తిగా ఇవాళ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి పేదల సంక్షేమే లక్ష్యంగా ముందుకు పోతుంది.
ఇప్పుడు రానున్న రోజులల్లా ఈ ఒట్టూరు దళితవాడలు అయితే పల్లె నిద్ర చేసినామన్నా మన నియోజకవర్గంలో అందరు మా ఊరికి రా మా ఊరికి రా అని అంటారు. ఏమైనా షెడ్యూల్ ఏమైనా పెట్టుకుంటున్నారా లేకపోతే ఎట్లెట్లా ఈ పల్లె నిద్ర అనేది ఎప్పుడు మార్నింగ్ అయితే చేస్తారు? సోమవారం, ఆదివారం, సోమవారం అది ఓకే.
సో ఆదివారం సోమవారం పల్లె నిద్ర, ఇవాళ 9 తారీఖు ఆదివారం సోమవారం మార్నింగ్ వాకు, అదే శుక్రవారం శనివారం కూడా పల్లె నిద్ర పెట్టి అన్ని గ్రామాలు తిరగాలి.
మార్నింగ్ వాక్ నియోజకవర్గం మొత్తంలో ఉన్నా.
నియోజకవర్గం మొత్తం నాకు రోజు ఏం పని, నా కుటుంబమే ఆలేరు,
అవును.
అవును, మీ ఇల్లు గిట్ట యాదగిరిగుట్టలోనే ఉండే.
నా కుటుంబం ఆలేరు. ఇవాళ ఇంట్లో పడుకుని ఇదే నా ఇల్లు.
అంతే.
ఆ ఇల్లును డెవలప్ చేయాలంటే దాన్ని మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టాలి కదా.
అవును.
అది వాళ్ళు గృహప్రవేశం చేసినట్టే ముందు నన్నే పిలుస్తారు.
అవును.
ఎందుకంటే ఏ గృహప్రవేశం చేసినా ఆ దంపతులకు పట్టుబట్టలు ఏడ తేవాలిగా
అంతే. ఖచ్చితంగా అందరి నియోజకవర్గం మొత్తమా?
అందరికి.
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 ఓ సూపర్ అన్న.
అంటే ఏ ఊర్లో ముందుగా గృహప్రవేశం చేస్తారో వారికి పట్టుబట్టలు యాట, ఆ ఊర్లో ఇంకా గృహప్రవేశం చేస్తే వాళ్ళకి పట్టుబట్టలు పెడతా.
వాళ్ళందరి మరి ఏట. ఇంకొకటి మంచిగా ఉందన్న, ఒక ముస్లిం అతను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కానీ, ఆయన కరడు కట్టిన టీఆర్ఎస్ పార్టీ అయినా కానీ మీరు ఆయనకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు, అక్కనే చేర్చుకుండు. ఇక్కడ రా, నువ్వు దగ్గరికి రా, నాకు రా, నేను ఇస్తారా అని చెప్పి అనుకున్నావు. ఆయన గిట్ట చాలా ఖుషి అయినా అన్న. నేను ఎందుకంటే దాదాపు మీరు చూస్తున్నట్టు ఈ రోజు వరకు ఎమ్మెల్యే కానీ ఒక ఫీలింగ్ అయితే లేదు. ఒక సర్పంచ్, ఒక జెడ్పీటీసీ ఏ పదవి లేకుండా ఎట్లా కలిసిమెలిసి ఉన్నావు అట్లనే ఉన్నావు. రానున్న రోజుల్లో ఇలాంటి పనులు చేయాలని చెప్పి కోరుకుంటున్నానా. మీ ఆలేరు నియోజకవర్గ ప్రజలకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటే, ఎందుకంటే ఇంతకుముందు దాదాపు పొద్దుగాల నుంచి ఇలా 2గా వస్తుంది, మీ వాళ్ళు అందరు వెయిట్ చేస్తారు, ఇంకా ముచ్చట్లు చాలా ఉన్నాయన్న.
అన్నా
ఎందుకంటే ఎప్పుడు నీకు టచ్లో ఉంటా. కానీ ఈ నియోజకవర్గ ప్రజలకు పల్లె నిధులు ఒకటి, మార్నింగ్ వాక్ ఒకటి, ఈ యూరియా బస్తాలు ఒకటి, రేషన్ కార్డులు ఒకటి, ఈ 6 ఏ పథకాలు ఉన్నాయి అవి ఒకటి, మీ బిర్లా ఫౌండేషన్ ద్వారా వచ్చే పథకాలు ఇట్లా ఒక్కసారి మీరు ఏం చేయాలనుకుంటున్నారు నియోజకవర్గానికి దాదాపు ఒకసారి చెప్పండి అన్న మా కెమెరాకి.
నేనేమంటున్నా, ఆలేరు నియోజకవర్గ ప్రజలకు నేను ఒక ఎమ్మెల్యే కాను, నేను ప్రజలకు సేవకునిగా సేవ చేయడమే లక్ష్యంగా ముందుకొచ్చిన.
అవును.
నన్ను ఆలేరు ప్రజలు ఆశీర్వదించి వాళ్ళ బిడ్డగా, వాళ్ళ కొడుకుగా, వాళ్ళ తమ్మినిగా ఆశీర్వదించారు కాబట్టి నిరంతరం వాళ్ళ మధ్యలుండి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను ప్రతి పేద కుటుంబానికి అందే విధంగా వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముందుకు పోతా. నేను ఎప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా ఒక ఎమ్మెల్యేనో, ఒక విప్పో, ఒక క్యాబినెట్ ర్యాంకో కూడా అనుకోను. పేద వర్గాలకు ఏ రకంగా న్యాయం చేయాలి, పేద వర్గాలకు ప్రభుత్వ ఫలాలు ఎలా చేయాలి, ఈ 10 ఏళ్ళ ఆలేరు వెనుకబడతనాన్ని ప్రభుత్వ అధికారులు అనుకోండి, మంత్రులతోటి, ముఖ్యమంత్రి సహకారంతో ముందుకు తీసుకుపోవడమే లక్ష్యంగా ముందుకు పోతాం. ఎందుకంటే నా కుటుంబం అంటే ఆలేరు, ఆలేరు నా కుటుంబం.
అదే.
ఆ కుటుంబాన్ని అన్ని విధాల ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి చేసినప్పుడే మనకు ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. కాబట్టి వాళ్ళ బిడ్డగా, వాళ్ళ కొడుకుగా, ముఖ్యంగా నేను ఇప్పుడు కూడా ఆలేరుకు సేవ చేయడమే లక్ష్యంగా ఒక సేవకుడిగా పనిచేస్తాను.
ఓకే అన్న, సూపర్. అయితే మీరు ఏదైతే ఆ మేకపోత, గొర్రెపోత, మేకపోత ఒకటి ప్లస్ పట్టు వస్త్రాలు ఒకటి మీరు ఇస్తప్పుడు ఒకసారి మమ్మల్ని ఫోన్ చేయండి అన్న, మళ్ళీ ఒకసారి వీడియో తీసుకొని ఏమేం చేస్తారు అనేది నిరంతరం మీతో పాటు ఉంటాం.
రేపే ఇస్తున్నా.
రేపే ఎక్కడ?
రేపు రాజపేట మండల్ ఇందిరమ్మ గృహప్రవేశం రాజపేటలో పట్టు వస్త్రాలు యాటలు ఇస్తున్నా.
ఆల్రెడీ ఎంత పర్సెంటేజ్ అయింది అన్న ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు పూర్తిగా అయిపోయిందా?
అంటే ఇప్పటికీ సుమారు 25 నుంచి 30 ఇండ్లు గృహప్రవేశాలు చేసాం, వాళ్ళకి యాటలు బట్టలు ఇచ్చినాం.
ఆహా, ఆల్రెడీ ఇచ్చేసారు.
రాజపేట మండలంలో బూరుగుపల్లిలో రేపు గృహప్రవేశం చేస్తున్నాం, వాళ్ళకి పట్టు యాట కూడా పెడుతున్నాం. రేపు 11 గంటలకు మీరు రావచ్చు ఆడికి.
తప్పకుండా అన్న.
ఆ కుటుంబం సంతోషం ఎట్లుంటుందంటే చాలా సంతోషం. మా 10 సంవత్సరాల సొంత ఇంటికి లేదు. అరే నాకు పరిచయం అనిపించింది, నా ఫోటో వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటున్నట్టే.
అంటే అట్లా ఇప్పుడు దేవుని ఫోటో బదులు నీ, ఎందుకంటే ఇల్లు కట్టి
దేవుని కాదు, సేవకుడి ఫోటో.
అవునన్న, సేవకుడు అంటే ఎవరు? మనిషి రూపంలో ఉన్న దేవుళ్ళు.
నేను ఇప్పుడు కూడా
అన్న నాకు ఒక చిన్నదన్న, అదైతే చెప్తూనే ఉన్నారు. మీకు నేను అడుగుదాం అడుగుదాం అనుకున్న ప్రసార్ ఇంటర్వ్యూలు అడగలేదు. మీరు రాజకీయ గురువు అన్న, అసలు నీకంటే ఇష్టమైన నాయకుడు, ఒక నాయకుని చూసి రాజకీయాలకు రావాలి, సేవ చేయాలనిపిస్తా అంటే మీరు 10వ తరగతి నుంచి చైర్మన్ కదా? 10వ తరగతి నుంచే, అంతేనా కదా? అంటే మీరు ఒక నాయకుడు అంటే మీకు ఇష్టమైన నాయకుడు ఉంటారు, ఆ నాయకుడు ఎవరు జరి చెప్పరు?
మా బడుగు బలహీన వర్గాల నేత మోత్కుపల్లి నరసింహులు, మోత్కుపల్లి నరసింహులు, ఆలేరు టైగర్ మోత్కుపల్లి నరసింహులు.
ఆహా, ఆలేరు టైగర్ ఒకప్పుడు. సూపరా.
ఇప్పటికి కూడా ఆయన ఆశీస్సులు, ఆయన అండదండలతోటే ముందుకు పోతున్నా.
సో
ఏంటంటే ఇప్పుడు 6 సార్లు mla అయినా ఏ ఊరు పోయినా 20 మందిని 50 మందిని పేరు పెట్టి పిలుస్తాడు.
అవును, ఇప్పటికి 20 సంవత్సరాలా?
మోత్కుపల్లి నరసింహులు అంటే ఒక బ్రాండు. ఏం సంపాదించుకోలే, ఇంకా పేదోడే, ఏం లేదు ఇంట్లో, పోతే మామూలుగా సాదా సీదా మర్చుకుంటాడు. ఒక క్యాబినెట్ ర్యాంకు, 2 సార్లు మంత్రి చేసిండు, 6 సార్లు mla చేసినాడు.
అవును.
అంటే పేదల మనసు చూరగొన్నాడు. ఆయనను ఆదర్శంగా తీసుకొని ఆయన వారసత్వం నిలబెట్టాలి.
అని
ఆయన కొడుకు లేరు, నేనే పెద్ద కొడుకులకైనా వారసత్వం నిలబెట్టాలి.
Wow, super. వాస్తవం.
మన మా గౌరవ ముఖ్యమంత్రి నా జన్మదినం నాడు వచ్చిండు. మన మోత్కుపల్లి నరసింహులు 6 సార్లు గెలిచిండు. మా బీలైలో కూడా ఆయన వారసుడు 6 సార్లు గెలిచాడు. మోత్కుపల్లి వారసుడు నేనే,
అంటే ఆయన దాదాపు 6 సార్లు, అంటే ఇప్పుడు ఒకసారి
మోత్కుపల్లి నరసింహులు వారసుడు నేనే, ఆయన పెద్ద కొడుకు నేనే.
అంటే అన్లిమిటెడ్ గా అంతే. అంటే పెద్ద కొడుకు అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఆయన 6 సార్లు గెలిచిండు, ఆయన వెనక నువ్వే ఆలేరు కదా.
ఎన్నిసార్లు గెలుస్తామని కాదు, ఆయన ఆశయాలను సాధించాలి.
ఆయన వారసు ఏదైతే ఆయన ఏదైతే పని చేసిండో ఈ నియోజకవర్గానికి, ఆయన ఏదైతే ఉన్నదో నేనట్టే చేయాలనుకుంటున్నాం.
నేను ఒక్కటే కోరుకుంటున్నా, ఆయన పేరు నిలబెట్టాలి, ఆయన పేరు నిలబెట్టాలి, ఆయనకు వారసు నేనే.
అంతే, సూపర్.
నువ్వు రేపు పొద్దున్న మోత్కుపల్లి నరసింహులు పోయి మీ కొడుకు ఎవరే అంటే మా పెద్ద కొడుకు బీర్లేలే అంటాడు.
అంటే ఫస్ట్ సార్ అన్న ఇప్పుడు ఎవరితో ఏం చెప్పాలి, నేనే అడుగుతున్నాను అనుకుంటే ముచ్చట, ఎవరు నీకు రాజకీయ గురువు అని ఆదర్శంగా తీసుకోవడం మోత్కుపల్లి నర్స్ అన్న.
మోత్కుపల్లి నరసింహులు, మోత్కుపల్లి నరసింహులు
అంటే ఖచ్చితంగా నేనైతే ఏదైతే చెప్పినా అన్న, ప్రతి ఒక్క రోజు మీకు ఎందుకంటే నిద్ర చేస్తారు కాబట్టి లీడర్ కావాల్సిన లక్షణాలు ఇవే అన్న. పల్లె నిద్రతో పాటు మార్నింగ్ నువ్వు చేస్తారు, మార్నింగ్ వాక్ చేస్తారు కాబట్టి ఈ ఊరంతా తిరుగుతారు, కల తిరుగుతారు కాబట్టి ఏ సమస్యలైనా మీ దృష్టికి వస్తే దానికి చెప్పగలుగుతారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న గిట్ట మీకు దగ్గర ఉన్నట్టు ముఖ్యమంత్రి గారు గిట్ట ఇక్కడ మంత్రులు గిట్ట మీకు అందరూ ఏ పనులైనా అయితే, ఎందుకంటే ఆలేర్ల ఒక బడుగు బలహీన వర్గాల నాయకుడు అంటే ఇలా ఉమ్మడి నల్గొండ జిల్లాలో మీరు చేసే పనులు దాదాపుగా అందరు నాయకులు చేయాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. చివరిసారిగా ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పురన్న, చిన్న మాట కొంచెం సేపు, ఎందుకంటే నిద్ర వస్తున్నట్టుంది అందరికీ.
ఒకటే నేను కోరుకునేది నాకు ఆలేరు ప్రజలు ఆస్వాదించి నన్ను ఒక సేవకుగా గుర్తించి నాకు ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి గెలిపించారు కాబట్టి నేను ఇది బాధ్యతగా స్వీకరించి ఇంకా వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాలా అందరి సహకారంతో ఆలేరును అభివృద్ధి చేయడమే లక్ష్యంగా, ఆలేరుకు ఒక నాయకుడు కాదు సేవకుడిగా పనిచేయడమే లక్ష్యంగా ముందుకు పోతా. మా మోత్కుపల్లి నరసింహ గారి వారసత్వాన్ని నిలబెడతా. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశయాలు, ఆయన ఆలోచనను తెలంగాణలో మొదటగా కూడా మార్నింగ్ వాక్ అనుకోండి, లేకపోతే పల్లె నిద్ర అనుకోండి, మా ముఖ్యమంత్రి ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలి, అధికారం వస్తే మార్పు జరుగుతుంది, మార్పుతో తెలంగాణలో అభివృద్ధి జరుగుతుందని ఆశించిండో ఆయనకు అనుగుణంగా ఆయన ఆలోచనలు ఆలేరులో ఇంప్లిమెంట్ చేస్తున్నా.
ఓకే అన్న, మళ్ళీ ఒక్కసారి అయితే మళ్ళీ ముచ్చట పెడదామన్న తప్పకుండా. చూసిరు కదా, ఇంతకుముందు ఎమ్మెల్యే కాకుండా ఇంకా ఓ దచ్చినా బతికినా 10,000 అంబులెన్స్, ఇప్పుడు గిట్లా ఎమ్మెల్యే అయినాక గిట్లా విప్ అయినాక గిట్లా ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలి, ఆలేరు ముందలు ఉండాలి. అంటే ఎవరైనా సరే గెలిచినాక ఒక పెద్ద స్థాయిలో ఉంటే ఆయన నా గురువు అని చెప్పుకుంటారు. కానీ ఆయన ఏ స్థాయిలో ఉన్నా, ఆయన ఎక్కడున్నా కానీ నా గురువు మోత్కుపల్లి నరసింహుల పేరు అన్న అయితే గుర్తు చేసిండు. ఎందుకంటే ఆయన 6 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసి మంత్రిగా చేసిండు. ఆయన ఏంటంటే ఏమన్నా ఊరికి పోతే పేరు పెట్టి పిలుస్తాడు ఈ 10 మంది అని చెప్పి. ఇప్పుడున్న నాయకులు ఇవాళ వచ్చాక రేపు నువ్వు ఎవరు అంటారు. అట్లా ఎవరు ఉండే నువ్వు ఎవరు ఉంటే ఓ నువ్వా నువ్వా నువ్వు అన్నారు చేస్తాడు భుజం మీద. నాకైతే నాకు తెలిసి అయితే మన ఐలాండ్ అయితే ప్రజల కోసం వచ్చింది. ఎందుకంటే 1:30 అవుతుంది, ఈ టైం దాకా మేము 2 కావస్తుంది, ఈ టైం దాకా వీళ్ళందరూ ఉన్నారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే వస్తుందంటే దాదాపుగా ఎంతో హడావిడి ఉంటుంది. కానీ సాదా సీదాగా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళతో పాటు అన్నం తినుకుంటూ నిరంతర ప్రజాక్షేత్రంలో పోతుంటూ నియోజకవర్గం కలదిరుగుతూ రానున్న రోజులలో ఒకరు దేవుడు కరుణిస్తే, రేవంత్ రెడ్డి అన్న కరుణిస్తే అన్నకు ఒక గొప్ప ఛాన్స్ అయితే వస్తుంది. అప్పుడు ఆలేరే కాదు తెలంగాణ మొత్తం తిరగాలని చెప్పి అయితే నేను కోరుకుంటున్నా. చూసిరు కదా మా ముచ్చట ఉంది, మరో లీడర్తో ఏకదం ముచ్చట పెడతా ఉంటా మరి. Thank you అన్న.
Thank you తమ్ముడు.